జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ వీడియో ఏంటంటే నువ్వుల నూనె ఎలా తయారు చేస్తారో మీ ముందుకు తీసుకొచ్చానండి. మీకు అందరికీ కూడా మూలాలు చూపించాలని చెప్పి ఈ మొక్కల దగ్గర నుంచి చూపించుకొస్తున్నానండి. ఇవి చిన్న మొక్కలండి, ఇప్పుడే పూత పిండి మీద ఉన్నాయండి, చూస్తున్నారా? ఇవి పెరిగి పెద్ద అయిన తర్వాత అప్పుడు ఎండిపోయాక నువ్వులు తయారవుతాయండి. ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఇవి తెల్లగా కనిపిస్తాయండి. నువ్వుల్లో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి తెల్ల నువ్వులు, అలాగే నల్ల నువ్వులు కూడా ఉన్నాయండి. తెల్ల నువ్వులు ఆరోగ్యకరమే కానీ అంత కాదండి, కానీ నల్ల నువ్వులు చాలా ఆరోగ్యకరం అండి. అయితే నల్ల నువ్వులు తెచ్చుకుని కుమ్ముకుని దాన్ని కడిగి ఆరబెట్టి అప్పుడు మిల్లు దగ్గర నువ్వులు ఆడించుకోవాలండి. ఇప్పుడు మీకు నువ్వులు కాయలు ఎలా ఉంటాయో చూపిస్తానండి. చూస్తున్నారా? ఇది నువ్వుల కాయలండి. ఈ కాయ లోపల ఒక ఇరవై గింజల వరకు ఉంటాయండి. చిన్న చిన్న గింజలు ఉంటాయి కదండి. అయితే ఇప్పటి వరకు మనం పచ్చగా ఉన్న నువ్వు మొక్కలు చూసామండి. ఇవి బాగా తయారైపోయిన నువ్వు మొక్కలండి. వీటిని నేను వీడియో తీసిన తర్వాత దాన్ని కోత కోసేసారండి. చూస్తున్నారా? ఇవి కాయలు అవి బాగా తయారైపోయి ఆకులు ఎండిపోయి. ఇప్పుడు మీరు చూస్తున్నది కుప్పండి, కుప్పనూర్చడం. ఇవన్నీ కూడా ఒక చోట పోగు కింద వేస్తారండి. చూస్తున్నారా? ఇప్పుడు నేను దాన్ని ఒలిచి చూపిస్తాను. గింజలు తెల్లగా కనిపిస్తాయి. చూస్తున్నారా? ఇవి నువ్వు గింజలు తెల్లగా ఉన్నాయండి. అలాగే ఇవి ఎండిపోయాక దీని కలర్ ఎలా ఉంటుందో కూడా చూద్దామండి. ఇవి ఇలా కుప్ప వేసిన తర్వాత కొంచెం మాగాక అప్పుడు పోగులు పోగులు కింద పెడతారండి వీటిని. ఇవి కట్టలు కట్టారు కదండి, ఆ కట్టలని ఏ కట్టకు ఆ కట్ట పోగుల కింద పెడతారండి. అలా ఎందుకు పెడతారంటే బాగా ఎండడానికండి. పూర్తిగా ఎండిపోయాక అప్పుడు ఈ గింజలు నల్లగా వస్తాయండి. అప్పుడు దీన్ని మాసులు చేస్తారండి. ఈ గింజలను వేరు చేయడాన్ని మాసులు చేయడం అంటారండి. అది కూడా చూద్దామండి మనం. ఇప్పుడు ఏ కట్ట కాకట్ట పోగు ఎలా పెట్టారో చూసారా? ఇది బాగా ఎండుతుందండి. ఎండిన తర్వాత దానిలో గింజలు కూడా నల్లగా అయ్యి బయటకు వస్తాయండి. ఇవి బాగా ఎండిపోయాక కాయలు పగిలిపోతాయండి. పగిలిపోయి గింజలు బయటకు వచ్చేస్తాయండి. అలా చిందిపోతాయని చెప్పి ఒకే చోట వేసారు. చూస్తున్నారు? ఇప్పుడు మాసులు చేస్తున్నారు. ముందు ఇక్కడ కొంతమంది ఆడవాళ్ళు దాన్ని కొడుతున్నారండి. కొట్టి దాన్ని వేరు చేస్తున్నారు. అయిగోనండి, అడుగునున్న గింజలు తీసి ఇలా జల్లిస్తున్నారండి. ఇలా చేయడాన్నే మాసులు చేయడం అంటారు. ఇలా జల్లించిన తర్వాత వీటిని ఎగరబోస్తారండి. అలా ఎగరబోసేటప్పుడు గాలి ఎక్కువగా ఉండడం వల్ల నేను ఆ వీడియో తీయలేకపోయానండి. చూస్తున్నారా? ఇందాక మనం తెల్ల గింజలు చూసాం, ఇప్పుడు నల్లగా అయినాయి. అలా ఎగరబోయడం వల్ల తుక్కు వేరేగా వస్తుందండి. దానిలో ఇంకా అక్కడక్కడ ఆకు తుక్కు ఉంది కదండి, అదంతా వేరే అవుతుందండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నది గింజలన్నీ తీసేసిన కాళ్ళండి. దీని వెనకాల ఇంకా కుప్పలు ఉన్నాయండి. ఆ కుప్పల్లోంచి ఒక కాయ తీసి మీకు చూపిద్దామని చెప్పి దాన్ని తీసానండి. దానిలోంచి రెండు గింజలు నా చేతిలోకి వచ్చాయి. చూస్తున్నారా? ఇవి నల్లగా అయినాయి అని చెప్పి చూపించడం కోసం మీకు చూపించానండి. ఇప్పుడు ఎలా కుమ్మించుకోవాలో చూద్దాం రండి. చూస్తున్నారా? ఇది ఒక గానుగండి. అంటే ఒక గానికి నాలుగు కొంచాలు నువ్వులు వస్తాయండి. అదే కేజీల లెక్కనైతే పదమూడు కేజీలు వచ్చినాయండి. ఇది కుమ్ముకోవడానికి ముందుగా ఒక అరగంట సేపు ఇలా నానబెట్టారండి నీళ్లు పోసి. ఆ తర్వాత కుమ్మడం మొదలు పెట్టారండి. చూస్తున్నారా, కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ కుమ్ముతున్నారండి. కాళ్ళతో గెంటుకుంటూ కుమ్ముతున్నారు. ఆ కుమ్మే వాటిని రోకళ్ళు అంటారండి. చూస్తున్నారా, చెరుకు రోకలు ఇచ్చుకుని కుమ్ముతూ కాళ్ళతో ఎగదోసుకుంటున్నారండి. అయితే ఎప్పుడైనా మీరు ఇలా కుమ్మారా? కుమ్మితే కామెంట్ చేయండి. ఇలా కుమ్మడాన్ని దంచడం అని కూడా అంటారండి. మీలో ఎంతమందికి ఈ రోకలు తెలీదో, అలాగే ఇలా కుమ్ముతారని తెలీదో కామెంట్ చేయండి. మా గోదావరి జిల్లాలో ఇలాగే కుమ్ముకుంటారండి. అంతేకాదండోయ్, మా చిన్నప్పుడైతే అరిసెలు వండినా, జంతికలు వండినా, చక్కడాలు వండినా ఇలా రోకలతోని పిండి పోటేసి ఆ పిండితోనే పిండి వంటలు చేసేవారండి. ఇప్పుడు మీరు చూస్తున్నది నువ్వుపప్పు కడిగే డబ్బా అండి. ఇలాంటి డబ్బా ఉంటేనే నువ్వుపప్పు కడగడం సులువు అవుద్దండి. లేకపోతే వేరే ఎలా కడిగినా కూడా నువ్వుపప్పు నీళ్ళతో పాటు వెళ్ళిపోద్దండి. చూస్తున్నారా, ఈ డబ్బా మా అమ్మగారు తయారు చేయించారండి. ఇప్పుడు పప్పు ఎలా కడుగుతారో చూద్దామండి. ఇప్పుడు కుళాయి దగ్గర పప్పు పెట్టి దాన్ని కడుగుతున్నారండి. పైన ట్యాప్లో నీళ్ళు వస్తుంటే కింద చూడండి, మనం టీ కాసుకుంటే ఇప్పుడు డికాషన్ పెట్టుకుంటాం కదండి, ఆ కలర్లో ఉంది కదండి. ఈ పప్పుని తెల్ల వాటర్ వచ్చే వరకు కూడా అలా కడుగుతూనే ఉంటారండి. చాలా టైం పడుతుందండి బాబు. చూస్తున్నారా, ట్యాప్ వాటర్ కూడా సరిపోవట్లేదండి. పైనుంచి మళ్ళీ వాటర్ పోస్తున్నారండి. అలా పోసి కడిగితేనే ఆ నీళ్లు గబగబా దిగుతాయండి. ఒకవేళ మధ్య మధ్యలో ఎప్పుడైనా పొట్టు అడ్డుకుంటే ఆ డబ్బాని ఇలా ఇలా కొడతారండి. కొట్టినప్పుడు దానిలో ఉన్న పొట్టు అంతా బయటకు వచ్చేస్తుందండి. చూస్తున్నారా, ఆవిడ చేతితో ఎలా ఎలా అంటున్నారు ఆ పొట్టుని బయటకు తీసుకురావడానికి. అలాగే ఈ కడిగేసిన నువ్వుల్ని దేని మీద వేసినా కిందకి వెళ్ళిపోద్దని చెప్పి ఒక కాటన్ చీర వేసి దానిలో వేసారండి. నీళ్ళన్నీ కిందకి దిగిపోయాక అప్పుడు డాబా పైన ఆరేస్తున్నారండి. చూస్తున్నారా, దీన్ని ఒక పోకు కింద వేసి అక్కడి నుంచి ఇలా జిమ్ముకుంటూ వస్తున్నారండి లైన్ గాని. ఇలా వేస్తేనే బాగా ఆరుతుందండి. మామూలుగా అయితే మన ఇంట్లో ఏమైనా సరుకులు ఎండబెట్టుకుంటే పొద్దుట ఎండలో వేసి ఎండ తగ్గాక కిందకి తెచ్చుకుంటామండి. కానీ ఈ నువ్వుపప్పు అలా కాదండి, దీంతో పాటు తయారు చేసేవాళ్ళు కూడా ఎండుతానే ఉండాలండి. ఇంత కష్టపడి ఎందుకు తయారు చేసుకుంటామంటే ఈ గానుగ నూనెలో ఎంతో బలం ఉందండి, దానికోసం ఇలా తయారు చేయించుకోవడం అండి. ఇప్పుడు దీనిలో ఇప్పుడు చేసే పని ఏంటంటే దున్నడం అంటారండి. చూస్తున్నారా, ఒక కాలు అడ్డు పెట్టుకుని ఒక కాలు నిలువుగా వేసి ఇలా దున్నుకుంటూ వస్తున్నారండి ఆవిడ. అలా దున్నితేనే దానిలో ఉన్న తడి తొందరగా ఆరుతుందండి. ఇలా ఆరే వరకు కూడా దున్నుతూనే ఉండాలండి. ఈ నువ్వుపప్పు నూనె షాపుల్లో దొరుకుద్దండి, కానీ పచ్చళ్ళు వేయండి, పచ్చడి సంవత్సరం నిలవ ఉండవలసింది ఆరు నెలలకే పాడైపోద్దండి. అందుకని చెప్పి మా జిల్లాల్లో ముఖ్యంగా మేము ఇలాగే నువ్వులు కుమ్మించుకుని ఆడించుకుంటామండి. మీకు విషయం చెప్పనండి, రోటి పచ్చడి చేసుకుని అందులో కొద్దిగా గాను నూనె వేసుకుని తింటే ఉంటుందండి, అంత అమృతంలాగా ఉంటుందనండి. అంతేకాదండి, కూరగాయలు ఏం లేవనుకోండి, వేడి వేడిగా అన్నం వండుకుని దానిలో కొద్దిగా ఉప్పు కారం వేసుకుని కొంచెం గాను నూనె చుక్క వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి. ఏ కూర కూడా దాని ముందు సరిపోదండి, అంత బాగుంటుంది.
అదే కాకుండా ఏ కూరలో అయినా సరే గాను నూనె వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. మేము సంవత్సరం వరకు ఈ గాను నూనె నిలవ పెట్టుకుంటామండి. ప్రతి కూరలోనూ కూడా గాను నూనె వేసుకుని వండుకుంటామండి. ఈ నూనె డైలీ వేసుకోవడం వల్ల ఎముకలు గట్టిపడతాయండి. అంతేకాకుండా మెచ్యూర్ అయిన పిల్లలకి చాప మీద ఈ గాను నూనె పట్టిస్తారండి. ఎందుకంటే నడుము నొప్పులు అవి రాకుండా ఉంటాయని చెప్పి మా గోదావరి జిల్లాలో అయితే అలాగే చేస్తారండి. అన్ని చోట్ల నాకు తెలియదు కానీనండి. మీకు ముందుగా చూపించాను కదండి, తడిపే ముందు చూపించాను. ఆ నువ్వుల్ని ముడి నువ్వులు అంటామండి. వాటిని నూనె ఆడించుకుని తలకి రాసుకుంటే తల నల్లబడుతుందండి. ఇప్పుడు ఈ నువ్వుపప్పు ఎండిపోయిందండి. దీన్ని చెరుగుతారండి. ఎలా చెరుగుతున్నారో చూద్దాం రండి. చూస్తున్నారా, ఇలా చెరుగుతారండి దాన్ని. ఈ పొట్టును వేరు చేస్తారండి ఈ పప్పు నుంచి. ఇలా చెరిగి తీసిన పొట్టుని మేము మొక్కల్లో వేస్తామండి. ఎందుకంటే మొక్కలకి బలం అని చెప్పి ఈ పొట్టును వేస్తామండి. ఈ పొట్టుతో తింటే కూడా చాలా బలం అండి. కానీ కొంచెం చిరుచేదు కింద ఉంటుందండి. అందుకని చెప్పి ఇది ఇలా కుమ్మించుకుని కడిగించుకుంటామండి. ఇప్పుడు మీ అందరికీ ఉపయోగపడే ఒక టిప్ చెప్తానండి. మెచ్యూర్ అయిన దగ్గర నుంచి ముసలివారి వరకు అందరికీ కూడా ఉపయోగపడద్దండి. నల్ల నువ్వులు తెచ్చుకుని వాటిని కడుక్కుని ఆరబెట్టుకుని దానిలో తాటి బెల్లం వేసుకుని కుమ్ముకుని చిన్న ఉండల కింద చేసుకుని రోజు ఒక నిమ్మకాయ సైజ్ అంత ఉండ తీసుకుంటే పిల్లలందరికీ కూడా ఋతుక్రమం సరిగా రాని వాళ్ళు ఇలా తినడం వల్ల సరిగ్గా నెలకి ఋతుక్రమం వస్తుందండి. అలాగే పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటున్నాయి కదండి, ఆ మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయండి. అంతేకాకుండా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఇలా తినడం వల్ల బ్లడ్ పడుతుందండి. ఇప్పుడు మిల్లు దగ్గర చూద్దామండి. చూస్తున్నారా, ఇది ఒక గానుగండి. ఒక గానుగు కుమ్మగా వచ్చిన పప్పు అండి. దానిలో ఒక కేజీ బెల్లం పడుతుందండి. వీటిని మిల్లులో వేస్తున్నారండి, చూద్దాం. ఇప్పుడు ఈ పప్పుని బెల్లాన్ని కూడా మిల్లులో వేస్తారండి. చూస్తున్నారా ఇది ఎలా తిరుగుతుందో. పైన మిల్లు తిరుగుతుంటే కిందకి నూనె వస్తుంది చూస్తున్నారా. ఈ కింద నూనె వచ్చి చూసారా, శివలింగంలా కనిపించిందండి నాకైతేనే. ఈ పైన తిరుగుతూ ఉండగానే దీనిలో తెలగపిండి వస్తుందండి. దాన్ని తీసి మళ్ళీ దానిలోనే వేస్తూ ఉంటారండి. ఎందుకంటే దానిలో ఆయిల్ అంతా పిండాలి కదండి, అందుకని చెప్పి అలా చేస్తారండి. ఇలా వచ్చిన తెలగపిండిని తీయడం మళ్ళీ దానిలో వేయడం అలా చేస్తారండి. దీనిలో ఉన్న ఆయిల్ మొత్తం పిండేసింది అన్నాక ఆ తెలగపిండిని తీసి పక్కకు పెట్టేస్తారండి. దాంతో కూడా కూరలు వండుకోవచ్చండి. అయితే ఒక వీడియోలో అది కూడా చూద్దామండి. చూస్తున్నారా, ఇక్కడ రెండు మిల్లులు ఉన్నాయండి. రెండాటిలో కూడా చెరుకోట వేశారు. చూస్తున్నారా తెలగపిండిని ఎలా నలుపుతుందో ఇది. అలా పిండగా పిండగా దానిలో ఉన్న ఆయిల్ అంతా వచ్చేస్తుందండి బయటికి. ఇప్పుడు ఆయిల్ చూపిస్తానండి మీకు. ఈ తెలగపిండిని గేదెలకి ఆవులకి కూడా పెడతారండి. వాటికి కూడా చాలా బలం అని చెప్పి. ఇప్పుడు ఆయిల్ రెడీ అయిపోయిందండి, చూడండి. ఇప్పుడు మీ అందరికీ నువ్వుల నూనె అలాగే గాను నూనె ఎక్కడి నుంచి వస్తుందో ఎలా తయారవుద్దో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా మీరు, అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా కల్తీ లేని నువ్వుల నూనెని మీరు కూడా వీలుంటే తయారు చేసుకోండి. ఎందుకంటే అందరికీ వీలుండదు కదండి, అందుకని చెప్పి. మరో మంచి వీడియోతో కలుసుకుందామండి. జై శ్రీరామ్.